నమస్తే guys, welcome back to our channel. So ఈరోజు special mutton curry and mutton keema, mutton keema and చేపల కర్రీ. సో బయట వర్షం టూ డేస్ నుంచి అయితే దంచి కొడుతుంది. సో ఈరోజైతే నాన్ వెజ్ ఇరగదీద్దామని డిసైడ్ అయ్యాం. దానికోసం mutton curry and fish curry అయితే రెడీ చేసుకుంటున్నాం. ఈ ఫిష్ కర్రీ ప్రాసెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేస్తాం మనం. సో దీంట్లో కావాల్సినట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసేసాం. ఫిష్ని కూడా యాడ్ చేస్తాం. దీంట్లోకి చింతపండు తగినంత పులుసు వేసుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో కర్రీ అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది. So at the same time వేరొక స్టవ్ మీద మటన్ కర్రీ కూడా రెడీ చేసుకున్నాం. ఒకసారి రెండు కర్రీలు కూడా అయిపోయే విధంగా రెడీ చేసుకుంటున్నాం. సో ఫిష్ కర్రీ అయితే ఒక ట్వంటీ మినిట్స్లో అయితే కుక్ అయ్యి రెడీ అయిపోతుంది. సో మటన్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాం. మటన్ కైమా ఇది. సో నీట్గా ఒక హాఫ్ కేజీ కైమా అయితే తెచ్చుకున్నాం ఈరోజు. వర్షం దంచి కొడుతుంది, సర్లే క్లైమేట్ మంచి కూల్గా ఉంది. ఈ కైమాలో కావాల్సినటువంటి మసాలా ఆల్రెడీ మనం యాడ్ చేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుని దాని తర్వాత కైమా యాడ్ చేసుకున్నాం. So masala one by one add చేసుకుని కారం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాం. సో దీంట్లో తగినంత వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ క్లోజ్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్.